ఆ ఐదుగురు తప్ప ఎవడుండరు బీజేపీ బీఆర్ఎస్ పార్టీలో. ఆ బీఆర్ఎస్ పార్టీలో ఆ ఐదుగురు కూడా తెలంగాణలో జైళ్ళలోనే ఉంటారు. మీరు చూడండి. ఇవాళ ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండని చెప్పేసి ఇవాళ ఇవాళ అట్లా మాట్లాడుతున్నారు మీరు. ఏమన్నా ఏమన్నా లిక్కర్ దందా చేసిండా, లేకపోతే ఏమన్నా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో కోట్లు ఏమన్నా దండుకున్నాడా, ఆ లేకపోతే బాత్రూమ్ కడిగేటోళ్ళని తీసుకొచ్చి ఇలా యాదగిరిగుట్ట దగ్గర భూములు ఏమైనా లాక్కున్నారా, లేకపోతే ఇవాళ ఏం ఏమైనా పాస్పోర్ట్ దందాలు చేసి ఏమైనా కోట్లు సంపాదించినాడా? ఎందుకు భయపడతాడండి? ఇలా తెలంగాణ బేషరతుగా ఇలా ఒక సీఎం అయినా సీఎం హోదాలో ఉండి మనం గౌరవించాలి. మీరు వయసు కాదు, మీకెట్లా మీ మీ అధ్యక్షునికి మీ పార్టీ ఉద్యమ నాయకుడికే అసలు ఒక సీఎం గారంటే ఒక రెస్పెక్ట్ లేదు. యథా రాజా తదా ప్రజ. మనం ఒక ప్రజాస్వామ్యంలో ఉన్నాము.
అంటే సంధ్యారెడ్డి గారు సంధ్యారెడ్డి గారు మీరే కామెంట్స్ చేస్తున్నారు, రేవంత్ రెడ్డి కామెంట్స్ చేస్తున్నారు సీఎం అని చెప్పి వారు అంటున్నారు ఇంతకు ముందు.
ఒక నేను ఒక్కటే చెప్తున్నాను, మీరు రేవంత్ రెడ్డి గారు ఇంకా పిసిసి అధ్యక్షుడు కొనసాగుతున్నారు మేడం గారు. మీరు ఒకటి ఈ పాయింట్ కూడా తెలంగాణ ప్రజలకు మీ టీవీ తరపున మేము చెప్తున్నాము. సీఎం హోదాలో ఉన్నప్పుడు సీఎం హోదా మాట్లాడతారు. బీజే ఇప్పుడు ఇవాళ ఇవాళ ఇంకా పిసిసి అధ్యక్ష కొనసాగుతూ పిసిసి అధ్యక్షుడు అంటే తెలంగాణకి హండ్రెడ్ పర్సెంట్ కౌంటర్ ఇవ్వాల్సిన పరిస్థితి ఎలా రేవంత్ రెడ్డి గారికి ఉంటది. ఎందుకు అంటే ఇలా సీఎం ఉన్నప్పుడు సీఎం గానే మాట్లాడతారు, పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు తప్పకుండా ఒక అధ్యక్షునికి ఏ రకంగా సమాధానం చెప్పాలంటారు. ఇవాళ ఇలా ఇలా అసెంబ్లీలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారికి మీరు ఎందుకు విలువ ఇవ్వట్లేదు? ఎందుకు మీ కేసీఆర్ గారు ఎందుకు మరి ఎందుకు అసెంబ్లీలో అడుగు పెట్టట్లేదు? మీ ఇష్టానుసారంగా ఎందుకు మాట్లాడు? తెలంగాణ ప్రజలు తెలియదా? ఆ రోజు తెలియదా? అరే ఒక్కసారి మీరు ఎనభై రోజులయ్యా తొంభై రోజులయ్యా అధికారం పోయి, అరే మీ పార్టీలు ఎవరన్నా ఇవాళ అందరూ ఎందుకు వలసలు పోతురయ్యా? నిజంగా మీ జాతి పిత అన్నారు కదా, జాతి పితకు జాతి పితను పట్టుకొని ఐదు సంవత్సరాలు ఎందుకు ఉండట్లేదు? ఎందుకు పక్క
ఇంకా మీకు ఇంకా ఎంపీ అభ్యర్థులే దొరుకుతాను, గది గుర్తుపెట్టుకోండి. మా పార్టీ నుంచి ఎంపీ అభ్యర్థులు తీసుకొని మీరు మీరు టికెట్ ఇస్తున్నారు.
మీరు అన్న మీరు ఒక్క నిమిషం ఆగండి. మీరు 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 గురుగింజ సామెత లాగానే ఉంటది ఎప్పుడు కూడా.
మీరు టికెట్లు ఎవరికి ఇస్తున్నారు? టికెట్లు ఎవరికి ఇస్తున్నారు?
ఒక ఒక మాట చెప్పదలుచుకున్నా,
ఏ కాంగ్రెస్ మొదటి నుండి పనిచేసిన ఏ కాంగ్రెస్ కి ఇస్తున్నారు? మరి మేము కూడా తప్పు చేసినాం, నేను కూడా ఒప్పుకుంటున్నా.
ఒక
మా సత్యం గారు అన్నట్టు మా కొంత
ఒక నిమిషం మాట్లాడి నన్ను మాట్లాడి మీరు ఒక్కటి చెప్తున్నా, ఇలా బీజేపీ గవర్నమెంట్ అయినా కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్ అయినా ఇలా సైదిరెడ్డి గారికి ఇవ్వచ్చు, సీతారాం నాయక్ గారు ఉండొచ్చు. ఇలా మోడీ గారి మీద నేను బీజేపీ వాళ్ళని కూడా అదే చెప్తున్నాము, మోడీ గారి బొమ్మ మీదనే ఇలా దేశంలో ప్రధానమంత్రి కావాలని అంటున్నారు, వాళ్ళ ఎజెండా అది. మళ్ళీ ఇక్కడ రాష్ట్రానికి వచ్చినట్టయితే ఆ ప్రజలు కోరుకున్న వ్యక్తిని మేము
మీరు కూడా అంటున్నారు, మీరు కూడా అంటున్నారు కదా, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా అంటున్నారు.
అన్ని నువ్వేమనుకుంటాం. మీరు ఒక్క నిమిషం మమ్మల్ని మాట్లాడనియరా, వాళ్ళు వింటున్నారు కదా. ఇప్పుడు అందరు శ్రీనివాస్ అన్న ఆయన అన్ని చెప్తున్నారు.
ఒక్క నిమిషం అమ్మ, సంధ్యమ్మ సంధ్యమ్మ ఒక్క నిమిషము. రామ్మూర్తి గారు, మీకు నిజంగా కూడా మీ క్యాడర్ మీద నమ్మకం ఉంటే మీ క్యాడర్ని అడగండి, వాళ్ళు చెప్తారు ఇలా నరేంద్ర మోడీ నాయకత్వం ఎందుకు కావాలనో. ఆవేశపడకండి, ప్రజలు నిర్ణయిస్తారు. తొంభై రోజుల కింద వాళ్ళకి వంద రోజుల కింద అధికారం ఇచ్చారు కాంగ్రెస్ పార్టీకి, వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు తప్పులు చేసిన రోజు మీరు మనం నిలదీద్దాము, కానీ ప్రజలు ఎవరు కోటేయాలని నిర్ణయించుకునే హక్కు ప్రజలది. అందుకు తొందరపడకూరి మీరు. కొంచెం బీఆర్ఎస్ నాయకులు ఎంత కూల్ ఉంటే మీ పార్టీకి మీకు మంచిది, అంతే తప్ప కానీ ఆవేశపడకండి.
అంటే మీరు మీరు ఇష్టం వచ్చినట్టు తొక్కుతాము, అది చేస్తాము, ఫేకులు తీస్తాము, మేడలు వేసుకుంటాము అని అంటుంటే ఇక్కడ సప్పుడు చేయకుండా.
కాంగ్రెస్ పార్టీ
మీరంటే మీరంటే చేతగాని దద్దమ్మలు కాబట్టి బీజేపీ వాళ్ళకు కాంగ్రెస్ వాళ్ళకు వత్తాడు పలుకుతున్నారు కాబట్టి మీరు తప్పు చేస్తున్నారు.
ఏ ఏ రామూర్తి ఆ రాము రామూర్తి గారు రామూర్తి గారు మీ మీద కొట్లాడింది నేను, ఆ మీ మీద కొట్లాడింది మేము.
మేము ఉద్యమకారులు చేతగాని దద్దమ్మలు కాబట్టి మీరు చేతగాని దద్దమ్మలు కాబట్టి మీరు మీరు వత్తాడు పలుకుతారు. సీఎం గారు మేము ముఖ్యం కదా.
నీ దద్దమ్మలు నీ పార్టీలో ఉన్నారు, నీ దద్దమ్మలు నీ పార్టీలో ఉన్నారు. నీ కవితకు ధైర్యం ఉంటే నిజామాబాద్ వచ్చి పోటీ చేయమని.
మీ కేసు
ముసలైన బాజిరెడ్డిని ఎందుకు పెడుతుంది? నిజామాబాద్ లో కవితను ధైర్యం చేయమని.
నేనంటున్నా మీకు అభ్యర్థులే లేరు, మీకు అభ్యర్థులే లేరు.
నీ కుటుంబ సభ్యులు, నీ పార్టీ కుటుంబ సభ్యులు ఒక్కరు పోటీ చేస్తలేడు.
మా పార్టీ అభ్యర్థి మా నాయకులను గుంజుకొని డబ్బులతో కొని అభ్యర్థులు ప్రకటిస్తున్నారు. మీకు అభ్యర్థులే లేరు కాబట్టి మీరే మాట్లాడుతున్నారు.
ఎవరు డబ్బులతో కొంటారమ్మా? అంటే డబ్బులకు అమ్ముడు పోతున్నావు నీ నాయకులు అని చెప్తున్నావు.
మీరు మాట్లాడే శక్తి ఉన్నది, ఇంకా మాట్లాడే ధైర్యం ఉన్నది.
మీ పద్ధతి మాట్లాడతాను. నాకు అవకాశం వచ్చినప్పుడు నేను
ఏం మాట్లాడుతున్నావు రామూర్తి?
మాట్లాడండి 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 సంజయ్ రెడ్డి గారు మాట్లాడండి.
నువ్వు ఇంకా ఇంకా కూడా మీరు అధికార దాహం దిగలే మీకు, అధికార అహంకారం దిగలే మీకు.
మీకు
మీరు అధికార దాహం దించ దించుకోండి, అహంకారం దించుకోండి, దించుకొని ప్రజల్లోకి వెళ్ళి మీ కార్యకర్తల దగ్గరికి వెళ్ళి ఏం తప్పులు చేసిన కనుక్కోండి.
మేము ఉద్యమకారులం. మీరు తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన హక్కుల కోసం ఏ రోజు మీ రెండు పార్టీలు పార్లమెంట్ లో కానీ రాజ్యసభలో కానీ
వాళ్ళు ఒప్పుకున్నా.
అంటే ఇక్కడ ఒక విషయం చెప్పండి
ఇప్పుడు మేడం మాట్లాడండి, మీరు మాట్లాడండి
రామూర్తి గారు ఒక్క నిమిషం ఆగండి.
రామూర్తి గారు,
రామూర్తి గారు ఒక్క
మీరు మాట్లాడండి
రామూర్తి గారు ఒక్క నిమిషం.
నిమిషం చెప్పండి
మాట్లాడండి
రామూర్తి గారు, మీరు ఎందుకు సింగిల్ గా వెళ్ళలేకపోతున్నారు?
చెప్పండి.
ఇప్పుడు మీ పార్టీ అభ్యర్థులు మీకు దొరకట్లేదా? ఎందుకని బీఎస్పీతో వెళ్లాల్సి వస్తోంది, లెఫ్ట్ పార్టీలు కలుపుకోవాల్సి వస్తోంది, ఎందుకు?
మేడం. వన్ సెకండ్,
ఇప్పుడు రాజకీయాలలో మేడం ఎవరైనా రాజకీయాలలో ఒక ఓటు పెంచుకోవాలని చూస్తారు, ఒక సీటు రావాలని చూస్తారు. అవి అన్ని అందుకే వాళ్ళు పార్టీల నుంచి గుంజుకుంటారు, లేకపోతే ఇంకేదైనా చేస్తారు. కానీ కలిసి వచ్చే శక్తులతోటి ఎవరైనా ముందుకు పోతారు. ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. రెండు పార్టీలు రెండు పార్టీలు ఈ రెండు పార్టీలను కేంద్రంలో ఆ బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రం కోసం వచ్చిన హక్కుల కోసం ఏ ఒక్క రోజు కూడా ఈ రెండు పార్టీలు అక్కడ పోరాడిన దాఖలు లేవు. ఒకటి ఇప్పుడు ఇప్పుడు సత్యం గారు కూడా చెప్పాలి. ఒకటి ఏడు మండలాలు ఆంధ్ర రాష్ట్రంలో కలిపారు, అవి కావాలని కోరుతున్నారు. తర్వాత ఈ రాష్ట్రానికి నవోదయ స్కూళ్ళు, ఈ రాష్ట్రానికి మెడికల్ కాలేజీలు, ఈ రాష్ట్రానికి ఉక్కు ఫ్యాక్టరీ, ఈ రాష్ట్రానికి రైల్వే లైన్లు, ఈ రాష్ట్రానికి నీటి గొడవలు జరగకుండా ఇవన్నీ పోరాడాలి అంటే అది ఏకైక పార్టీ, అది అది బిఆర్ఎస్ పార్టీ మాత్రమే అది కేంద్రంలో కొట్లాడగలుగుతుంది.
మీరు అప్పుడు ఏం చేశారు? మీరు పది సంవత్సరాలు మీరే మీ
వీళ్ళిద్దరి మెడలు వంచి ఇక్కడ హక్కులు సాధించగలుగుతుందని ప్రజలు నమ్ముతున్నారు.
మెడలు మీ మెడలు వంచిరు మిమ్మల్ని మెడలు వంచడం కాదు.
కాబట్టి ప్రజలు నమ్ముతున్నారు కాబట్టి వీళ్ళ పని అయిపోయిందిగా. వీళ్ళిద్దరూ సరే, వాళ్ళిద్దరూ ఒకరికొకరు ఒప్పందం,
మీరు ఒక్క అవకాశం ఇవ్వాలి.
కేసీఆర్ గారిని భద్రత ఎన్నో కథలు పడ్డరు, కథలు పడి ఏదో కొంత సాధించారు.
ఒక్క నిమిషం అండి,
కానీ ఇప్పటికి ప్రజలు అర్థమైంది, కాంగ్రెస్ అంతా కష్టాల పాలైతుంది, కన్నీళ్ళ పాలైతాయి, నీళ్లు రా, కరెంటు రాదని ఏదైతే కేసీఆర్ గారు
చెప్పండి సంధ్యారెడ్డి గారు.
నేను ఒకటి చెప్తున్నానండి, రామూర్తి గారు కొంచెం గమనం ఉంటే బాగుంటుంది.
ఎన్నికలకు ముందు చెప్పినో అవి స్టార్ట్ అయినాయి. ప్రజలు ఇప్పుడు ఆల్రెడీ తిరగబడడం స్టార్ట్ అయింది. వీళ్ళ యొక్క బండారం ఇంకా మేడం సత్యారెడ్డి
అయ్యా ఒక్క నిమిషం, మీ సోది చాలు, మీ సోది చాలు. తెలంగాణ రాష్ట్ర ఒక్క నిమిషం ఆగండి మీరు.
పెడతారు.
మీరు ఆగండి రామ్మూర్తి గారు,
రేపు పెడతారు. మీకు మీ ముఖ్యమంత్రి అహంకారం,
రామ్మూర్తి గారు ఒక్క నిమిషం అండి.
మీరు ఆగాలి.
మీ అహంకారమైన మాట, అహంకారం ఎవరిది?
సంధ్యారెడ్డి గారు మీరు మాట్లాడిన దానికి రెస్పాండ్ అవుతున్నారు. ఒక్కసారి
మీ ముఖ్యమంత్రిది. నా మాటే శాసనం అంటుండు, నా మాటే వేదం అంటుండు, నా మాటకు తిరుగులేదంటున్నాడు.
అరే మీరు కంట్రోల్ చేయండి మేడం.
ఆ అహంకారాన్ని బొంద పెడతారు రేపు, రేపు బొంద పెడతారు, ప్రజలే బొంద పెడతారు. ఎందుకంటే మీరు ఇచ్చిన అభయ హస్తం అనేది అది అబద్ధాల హస్తం అని తేలిపోయింది. రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇవ్వలే, పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇవ్వలే, రైతు బీమా ఇవ్వలే, రైతు
ఎజెండా
రామ్మూర్తి గారు
రుణమాఫీ ఇవ్వలే. ఇవన్నీ రేపు అడుగుతారు, నిలదీస్తారు, ఎదుగుతారు ప్రజలు, ఊళ్ళో రైతులే తిరుగుతారు.
ఎందుకు ఉరికిలాడుతున్నావు అట్లా? ఉరికిచ్చి కొట్టి ఒక నేను నేను మేడం నాకు ఒక అవకాశం ఇవ్వాలి.
మాట్లాడండి.
నేను ఒక్కటే ఏం చెప్తున్నాను,
అదే మీరు ఇప్పుడు మీరు మాట్లాడాలంటే మీకు అవకాశం ఇవ్వాలంటే ఈ తెలంగాణ రాష్ట్రం ఇప్పుడు నలుగురు ఎంపీలు బీజేపీ వాళ్ళు గెలిచారు, ఏం తెచ్చారు ఈ రాష్ట్రానికి అని అడిగితే ఏం చెప్పగలుగుతారు వీళ్ళు? ఏం లేదు, మేమేమే తప్ప వీళ్ళు ఏం చెప్పారు?
ఒక్క నిమిషం
ఈ రాష్ట్ర మనోభావాల కోసం, ఈ హక్కుల కోసం కేసీఆర్ కేసీఆర్ గారు ఒక్కడు కష్టపడుతున్నాడు తప్ప ఎవరైనా ఈ రాష్ట్ర మనోభావాల కోసం ఆలోచిస్తున్నారా?
నేను ఒక్కసారి నేను కంట్రోల్ చేసుకుంటా వాయిస్ ఇస్తాను.
ప్రజల హక్కుల కోసం, ఇక్కడ అభివృద్ధి కోసం ఈ ఈ సంస్థ వస్తే బాగుపడుతుంది, ఈ వ్యవస్థ వస్తే బాగుపడుతుంది అని ఏ ఒక్క పార్టీ అనుకుంటుందా?
ఒక క్వశ్చన్ అండి రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు,
ఒక్క బీఆర్ఎస్ తప్ప.
ఇక మేడం నేను ఒక్కటి చెప్పదలుచుకున్నాను, నేను ఒక్కటి నేను ఒక్కటి చెప్తాను.
రామ్మూర్తి గారు చెప్పండి.
అందె శ్రీనివాస్ అన్న ఎందుకు చెప్తాడు? మీరు టిఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల అధికారంలో ఉండి మీరు మెడలు వంచి తీయండి అని అందె శ్రీనివాస్ అన్న ఎందుకు చెప్తాడు? అందె శ్రీనివాస్ అన్న ఏమన్నా రాజకీయాలలో మీలాగా పదవులు అనుభవించిండా? మీలాగా ఏమన్నా దోసుకొని తిన్నాడా? ఒక్కటి అడుగుతున్నా, పది సంవత్సరాల అధికారం నుండి కేంద్రం మెడలు ఎందుకు మీరు వంచలే? ఆయన ఎందుకు వంచుతాడు? నీకు చేతగాక, మీకు దమ్ము ధైర్యం లేక, ఆగండి ఒక్క నిమిషం, ఒక్క వన్ సెకండ్ ఆగండి, ఒక్క
ఉంచామే కాక ఉంచాం కాబట్టే మోడీ వస్తే ఇక్కడ నల్ల బిల్లు మేము మేము వ్యతిరేకించినాం. నీ పర్యటన నువ్వు తెలంగాణ ఆత్మగౌరవాన్ని అవమానిస్తున్నావు మోడీ అని మేము మేము ఎదుర్కొన్నాం. మీరు ఎక్కడ ఎదురుపోరు, మీరు ఇప్పుడు స్వాగతం పలుకుతారు, కాళ్ళు మొక్కుతున్నారు.
మేడం ఒక్క నిమిషం, నేనేమంటున్నా బీఆర్
మొక్కండి మొక్కండి. ఎట్లా మీ ఏక్నాథ్ షిండే అవుతుండని అంటున్నారు కదా, లక్ష్మణ్ గారు అన్న మాట లేదు కదా.
రామ్మూర్తి గారు ఒక్క నిమిషం అండి.
ఎందుకు నేను ఏమంటున్నాను, ఒక్క నిమిషం.
సంధ్యారెడ్డి గారు ఒక్కసారి రెస్పాండ్ అవుతున్నారు.
ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తొందరపడి ముందే కోయిల కూసిందన్నట్టుగా ఇవాళ అసెంబ్లీ ఎలక్షన్ లోనేమో ఓ రెండు నెలలు ముందే అందరివి ప్రకటించింది. మరి ఇప్పుడు ఎందుకు మరి ఎంపీలు దొరుకుతలేరు? పైసలు మావే, మా అభ్యర్థి మాదే, ప్రచారం మాదే అని ఎవరు దొరుకుతలేడుగా మీకు ఎంపీలు. మరి మరి ఇంతకు ముందు మరి అసెంబ్లీ ఎలక్షన్ లో ఒక్కటే మీరు అది ఆలోచించాలి. ఇవాళ మీ క్యాండిడేట్ ఎవడున్నాడు, ఎవరున్నారు? ఆ ఐదుగురు మిగులుతారు చూడండి అన్న. నువ్వు ప్రచారం ఏ ఈ రోజు టీవీలో మాట్లాడుతున్నావు కదా, మీ క్యాండిడేట్స్ కాదు, ఒక్క క్యాండిడేట్ దొరుకుతలేడు. దయచేసి
ఇరవై ఇరవై ఐదు మంది మా కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ నుండి మీ కాంగ్రెస్ లోకి వచ్చి ఇప్పుడు మంత్రులు కూడా ముగ్గురు నలుగురు అయ్యారు.
ఎందుకు ఉద్యమాన్ని ఎందుకు
అది మీకు అర్థం కావట్లే. రేపు కూడా మేము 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 తీసుకుంటాం, గెలుస్తాం ఖచ్చితంగా. మా సత్తా ఏంటో సాధిస్తాం.
బీజేపీ ప్రకటించింది, మరి మీరెందుకు ప్రకటించలేదు?
రా
ఇలా మీరు అన్నారు కదా అందరికన్నా ముందే మేము ప్రకటించినాం. మరి మీ కేసీఆర్ గారు ఫామ్ హౌస్ లో కూర్చుండు కదా పర్మనెంట్ గా, మరి ఎందుకు క్యాండిడేట్ లేరా మీకు? ఆల్రెడీ పది సంవత్సరాలు పాలించిరుగా, మరి వాళ్ళందరినీ ప్రకటించాలిగా, మళ్ళీ ఎందుకు ప్రకటించట్లేదు? తెలంగాణ ప్రజలు ఒకటన్నా, నువ్వు ఎంత చించుకున్నా ఇంకా నాలుగు రోజులు అయితే నువ్వు కూడా పక్క పాటలో పోవాల్సిందే, గిన్నె కూర్చున్నాడు గిన్నె రావాల్సిందే.
ఒక్క నిమిషం అండి,
ఎందుకు అన్నా జర్ర ఆగన్నా, ఎందుకు? ఇగో ఒక్కటన్నా అధికారం అనేది శాశ్వతం కాదు ఎవరికి, మీకైనా
ఒక్క నిమిషం అండి.
ఇది తెలంగాణ.
మాకైనా ఎవరికైనా.
సంధ్యారెడ్డి గారు, రామ్మూర్తి గారిని ఒక్క క్వశ్చన్ అండి.
ఒకటి అన్నా ఇవాళ.
మాట్లాడండి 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 మాట్లాడండి.
రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు ఎందుకు ఇటీవలి కాలంలో అంటే ఆ ఈ అసెంబ్లీ ఎలక్షన్స్ తర్వాత మీరు ఇండియా కూటమిలో యాక్టివ్ గా లేరు? ఆన్సర్ ఏమైనా ఇవ్వగలుగుతారా?
అంటే మేము రెండు పార్టీలకు దూరంగా ఉన్నాము. ఈ రెండు పార్టీలు ఈ రాష్ట్రంలో తోడు దొంగలై, చీకటి దోస్తులై ఒక దుర్మార్గంగా కేసీఆర్ గారిని బదనాం చేయడానికి కుట్రలు పన్నుతున్నాయి. ఇక్కడ ఈ రాష్ట్రానికి రావాల్సిన ఏ హక్కుల కోసం కూడా ఈ రెండు పార్టీలు ఎక్కడ కూడా పనిచేయలేదు. మేము ధర్నాలు రాష్ట్రంలో చేసినా, కేంద్రంలో ఢిల్లీలో చేసినా ఎప్పుడు కూడా కాంగ్రెస్ సపోర్ట్ చేయలేదు. పార్లమెంట్ లో మా గొంతు మూగపోయేటట్టు గొడవ చేసినా ఎంపీలు, కాంగ్రెస్ ఎంపీలు ఎప్పుడు మాకు సపోర్ట్ రాలేదు. కాబట్టి ఈ రెండు పార్టీలు ఈ తెలంగాణ ప్రాంతానికి ద్రోహం చేసేటియే. కాబట్టి తెలంగాణ హక్కులు సాధించాలంటే, తెలంగాణ గళం పార్లమెంట్ లో వినిపించాలంటే అది ఒకటే పార్టీ, అదే బీఆర్ఎస్ పార్టీ. ఆ బీఆర్ఎస్ ఎంపీలు ఎక్కువ మంది గెలిస్తేనే మన హక్కులు
ఓకేనండి, ఒక్కసారి మనం
మేడం
సాధించగలుగుతాం.
యామిని గారు
కాబట్టి ఈ రెండు పార్టీలు, ఈ రెండు పార్టీలని
సత్యం గారితో కూడా మాట్లాడదాం ఒక్కసారి. సత్యం గారు,
మేడం
ఓడించి బీఆర్ఎస్
యామిని
రామ్మూర్తి గారు,
పార్టీని అత్యధిక
గారు
రామ్మూర్తి గారు టైం లేదు, సత్యం గారు కూడా మాట్లాడాలి ఒక్కసారి.
మెజారిటీతో గెలిపించాలని brk news ద్వారా తెలంగాణ ప్రజలకు వేడుకుంటున్నాం.
టోటల్ గా
మేడం.
యామిని గారు
మొత్తం డిస్కషన్ విన్నారు, చెప్పండి.
ఇవాళ రాజకీయ పార్టీల తరపున వచ్చారు కాబట్టి వాళ్ళ పార్టీలు వాళ్ళు సమర్థించుకొని మాట్లాడటం సహజమే, కరెక్ట్ కూడా. కానీ వాస్తవాలు నేను కొన్ని చెప్పాలి కదా, తప్పదు. అనలిస్టుగా నన్ను వాళ్ళు తిట్టినా చెప్పాలి. ఏమిటంటే మొదట ఐదేళ్లు బీజేపీ గవర్నమెంట్ ఏ నిర్ణయం తీసుకున్నా బీఆర్ఎస్ సపోర్ట్ చేసింది, నోట్లు రద్దు చేసినా సపోర్ట్ చేసింది, జిఎస్టీ చేసుకొచ్చినా సపోర్ట్ చేసింది. ఇట్లా మేజర్గా ఫస్ట్ ఈ stood first in India, ముఖ్యమంత్రిగా ఫస్ట్ ఫస్ట్ మద్దతు తెలిపినటువంటి వ్యక్తి కేసీఆర్. అట్లా ఐదేళ్లు మద్దతు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత సహజంగానే బీజే కేసీఆర్ ఏం ఎక్స్పెక్ట్